రహస్య ఒప్పందం. ఒకప్పుడు హైదరాబాద్ నగరంలో అర్జున్ అనే యువకుడు జీవించేవాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసి ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. జీతం బాగానే వచ్చేది. కుటుంబం సంతోషంగా ఉండేది. ఉద్యోగం అంటే స్థిరత్వం, సేఫ్టీ, ప్రతి నెలా జీతం అనే భరోసా ఉండేది. కానీ అర్జున్ మనసులో మాత్రం ఏదో ఖాళీ. అతను పనిచేస్తున్న కంపెనీని చూసి ఎప్పుడూ అనుకునేవాడు, నేనెందుకు ఒక యంత్రంలాగా మరో వాళ్ళ కలను నెరవేర్చడానికి పనిచేస్తున్నాను? నా తండ్రిలాగా ఒక వ్యాపారం ఎందుకు చేయకూడదు? అర్జున్ తండ్రి మహేష్ ఒకప్పుడు గొప్ప వ్యాపారవేత్త. తన కల ప్రతి గ్రామానికి పరిశ్రమలు తీసుకెళ్ళాలి. గ్రామాల్లోని యువకులు ఉద్యోగాల కోసం నగరాలకి రావాల్సిన అవసరం లేకుండా చేయాలి. నా పరిశ్రమలు వాళ్ళ ఊళ్ళకే వెలుగులు నింపాలి. ఇది మహేష్ యొక్క లక్ష్యం. మెగా ఇండస్ట్రీస్ అనే బిజినెస్ను అదే కలతో నిర్మించాడు. కానీ ఒక ద్రోహం వల్ల, అతని భాగస్వామి విక్రమ్ మోసం చేయడం వల్ల అన్నీ కూలిపోయాయి. ఆ దెబ్బను తట్టుకోలేక మహేష్ చివరికి ప్రాణం వదిలాడు. ప్రపంచం మహేష్ని ఒక విఫలుడిగా చూసింది. అర్జున్ మాత్రం మనసులో ఒక మాట పెట్టుకున్నాడు. ఉద్యోగం నాకు భద్రత ఇస్తుంది, కానీ వ్యాపారం మాత్రం స్వేచ్ఛ ఇస్తుంది. అది డబ్బు కోసం మాత్రమే కాదు, ఒక కలను నెరవేర్చడానికి. నాన్నగారి లక్ష్యం నేనే పూర్తి చేస్తాను. ఒకరోజు రాత్రి అర్జున్కి ఒక అనూహ్యమైన ఈమెయిల్ వచ్చింది. అర్జున్, నీ తండ్రి ఎలా మోసపోయాడో, ఎందుకు ఓడిపోయాడో తెలుసుకోవాలంటే నన్ను కలవాలి. నువ్వు నీ తండ్రిలా కాకుండా ఒక విజయవంతమైన వ్యాపారవేత్తగా నిలబడడానికి నీకు కొత్త అవకాశం ఇస్తాను. కానీ రిస్క్ తీసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఆసక్తితో ఆ మెయిల్లో వ్యక్తి చెప్పిన విధంగా అర్జున్ ఒక పాత గోదాముకి వెళ్ళాడు. అక్కడ ముసుగు వేసుకున్న కొంత వయసు పైబడిన ఒక మనిషి అర్జున్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఉద్యోగం నీకు సేఫ్టీ ఇస్తుంది, కానీ బిజినెస్ నీకు వారసత్వం, సొంత పేరునిస్తుంది. నీ తండ్రి లక్ష్యాన్ని నువ్వు నెరవేర్చాలనుకుంటే నాతో ఒప్పందం కుదుర్చుకో. నీకు విజయానికి దారి చూపిస్తాను, కానీ లాభంలో ముప్పై శాతం నాకివ్వాలి. అర్జున్ తర్జన భర్జనలు పడ్డాడు. ఉద్యోగం వదిలేయాలా? రిస్క్ తీసుకోవాలా? చివరికి తండ్రి కల కోసం వ్యాపారం వైపు అడుగు వేశాడు.
ముసుగు మనిషి చెప్పిన సలహాలతో, మెలకువలతో కొన్ని నెలల్లోనే అర్జున్ కొత్త బిజినెస్ డ్రోన్ డెలివరీ సర్వీస్ ఘన విజయం సాధించింది. ఉద్యోగం ఇచ్చే జీతం కన్నా పది రెట్లు ఎక్కువ డబ్బు రావడం మొదలైంది. ఉద్యోగం ఇచ్చే సేఫ్టీ లేకపోయినా ప్రతిరోజు ఒక కొత్త ఛాలెంజ్, ఒక కొత్త యుద్ధంలా ఉండేది. ఒకరోజు అర్జున్ అకౌంట్ చెక్ చేస్తూ ఒక షాకింగ్ విషయం కనుగొన్నాడు. తన బిజినెస్ రికార్డ్స్లో పాత ఫైల్స్ ఓపెన్ చేయగా మెగా ఇండస్ట్రీస్ పాత భాగస్వామి పేరు విక్రమ్ అని కనబడింది. ఆ సంతకం కూడా ఎక్కడో చూసినట్టే అనిపించింది. ఎస్, ఒప్పందం చేసుకునేటప్పుడు ముసుగు మనిషి చేసిన సంతకం. తన తండ్రిని మోసం చేసిన వాడే ఇప్పుడు తనతోనూ ఒప్పందం చేసుకున్నాడు. అర్జున్ మనసులో కోపం ఉప్పొంగింది. వెంటనే విక్రమ్ దగ్గరికి వెళ్ళి, మా నాన్నను మోసం చేసింది సరిపోలేదని నన్ను ముంచడానికి వచ్చావా అని గట్టిగా అరిచాడు. అప్పుడు విక్రమ్, సమాజానికి మంచి చేయాలని వ్యాపారం మొదలుపెట్టిన మహేష్ని మోసం చేసిన పాపానికి తన భార్య, పిల్లలు ఎలా యాక్సిడెంట్లో చనిపోయింది, పశ్చాత్తాపంతో తన పాపాన్ని కడుక్కోవడానికి అర్జున్కి తెలియకుండా అర్జున్ని చిన్నప్పటి నుండి ఎలా ఫాలో అయింది, అర్జున్ ఉద్యోగం మానేసి వ్యాపారం మొదలు పెడదామని ఆలోచిస్తున్నట్టు తన స్నేహితునితో చెప్తుంటే చాటుగా విన్నది, తనకు నమ్మకం కలిగించడానికి లాభంలో భాగస్వామ్యం అడిగినది అన్నీ నోట్ చేసుకున్న డైరీ అర్జున్ చేతిలో పెట్టాడు. అది చదువుతూ అర్జున్ విక్రమ్ని ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు.